మనం పూజించే వినాయకుడికి పెట్టే 21 పత్రుల్లో ఒక్కొక్క పత్రకి ఒక్కొక్క విశిష్టత ఉందండి. అందులో ఒకటి మాచీ పత్రం అనమాట. ఇది మనపై ఒంటి మీద ఉండే దద్దుర్లని నివారిస్తుంది. ఇంకోటి బృహతీ పత్రం అంటారు. ఇది దగ్గు జలుబుని నివారిస్తుంది. మూడోది మారేడు, దాన్ని బిల్వ పత్రం అని కూడా అంటారండి. నేను వరుసనే చూపించిపోయినా 21 మాత్రం కంపల్సరీ మీకు చూపిస్తాను. వాటి ఔషధ గుణాలు కూడా మీకు తెలియచెప్తానండి. బిల్వ పత్రం వల్ల విరోచనాలు, కామెర్లు మనకు తగ్గుతాయి. ఇది దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. ఇది అతిసార వ్యాధుల్ని మనకి నివారిస్తుంది అనమాట. ఇంకోటి చూపించేది మామిడి ఆకండి. నేను అన్ని లైన్గా చూపించిపోయినా 21 చూపిస్తాను మీకు. ఆ ఔషధ గుణాలు కూడా మీకు తెలియచెప్తాను అనమాట. మామిడాకు మనకి రక్త విరోచనాలు అయ్యే వాళ్ళకి ఈ మామిడాకు పొడిని తాగిస్తే అవి తొందరగా తగ్గిపోతాయండి. ఇంత ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క ఔషధ గుణం ఉంది కాబట్టి ఆ దేవుడికి మనం సంవత్సరానికి ఒక్కసారి ఆ దేవుడికి సమర్పిస్తామన్నమాట. ఇది చూపించాను కదా, ఇది మారేడాకు. ఒకసారి ఆల్రెడీ నేను చూపించాను, దాని గురించి కూడా చెప్పాను. మనకు కామెర్లు అయ్యి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు ఈ మారేడాకు పొడితో నివారించవచ్చంట. ఇంకోటేమో మద్ది ఆకండి, అంటే తెల్ల మద్ది ఆకు అంటారు కదా, దీన్నే అర్జున పత్రం అని కూడా అంటారనమాట. ఇది గుండెకి సంబంధించిన జబ్బుల్ని మనం నివారిస్తుంది. ఇంకోటి ఉసిరి. ఉసిరి మనకి తెలిసిందే కదండి, మన జుట్టుని పెంచడం కానీ సి విటమిన్ కానీ మన ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. ఉసిరి గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు మనకి. ఆ వినాయకుడికి ఏ విఘ్నాలు దొరకకుండా ఫస్ట్ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మనం పూజించేది వినాయకుడినేనండి. ఇప్పుడు నేను చూపించేది దేవకాంచన మొక్క అనమాట. దేవకాంచన మొక్క వల్ల మనకి తలనొప్పి అలాంటివి ఉంటాయి కదండి, వాటిని తగ్గించే గుణం దీంట్లో ఉంటుందన్నమాట. నేను గుడికి వెళ్ళాను, ఆ గుడి చుట్టూ ఈ పత్రాలే ఉన్నాయండి. అందుకని మీకు వీడియో తీసి చూపించడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు చూపించేది మాత్రం ఉమ్మెత్త ఆకు అనమాట. ఈ ఉమ్మెత్త ఆకును దత్రుడి పత్రం అంటారు. ఇది సెగ్గడ్డలు వచ్చినప్పుడు, మనకి పేనుగొరికి వచ్చినప్పుడు వీటి చాలా ఉపయోగపడుతుంది అనమాట.
ఈ ఉమ్మెత్త ఆకు వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. అలాగే వాటిని డైరెక్ట్గా మనం తీసుకోకూడదు, పైపోతగా రాయాలన్నమాట. ఇది గన్నేరు. గన్నేరు కూడా మనకి మంచి ఉంది, చెడు ఉందన్నమాట. ఈ గన్నేరు కూడా స్వామివారికి పత్రాల్లో సమర్పిస్తారు. అది పెద్ద చెట్టు అండి, మారేడు చెట్టు పెద్దదనమాట. ఇది గరిక. ఇంకా గరిక గురించి మనకు తెలియంది ఏమండి, మనకి ఫిట్స్ వచ్చినాయి అంటారు కదా, వాళ్ళకి ఈ జ్యూస్ తాగిస్తే నరాల బలహీనత అనేది తగ్గిపోయి 3 నెలల్లోనే వాళ్ళు రికవరీ అవుతారంట. గరికలో అంత ఔషధ గుణం ఉంది. ఇదంతా మారేడు చెట్టే. మనం గన్నేరు చూపించాం కదా, గన్నేరుని సంస్కృతంలో కరవీర పత్రం అని కూడా అంటారు. గన్నేరు మనకి తేలు కాటుకి ఉపయోగిస్తారండి. అది మనకి తేలు కరిసినప్పుడు ఆ రసం అక్కడ వేస్తే అది నివారించవచ్చు అనమాట. దాన్ని తేలు కాటుకి నివారిస్తారనమాట. ఇంకా చాలా రకాల చెట్లన్నీ గుడి చుట్టూ ఉన్నాయండి. అందుకే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇటు పేర్లు కొన్ని తెలియదు నాకు, అందుకని చెట్లు అయితే చూపిస్తున్నాను. ఇది రాగి చెట్టు గురించి తెలియని వాళ్ళు ఏముంటారండి. రాగి చెట్టు మనని అశ్వత్థ పత్రం అంటారు. ఇది మలబద్ధకం, వాంతుల్ని నివారిస్తుంది అనమాట. ఇది జమ్మి చెట్టు అండి. జమ్మి చెట్టు లేనిదే ఉందా మనం విజయదశమి రోజు కూడా సమీ పూజ అని కూడా చేస్తాం కదా, దీన్ని సమీపత్రం అని కూడా అంటారు. మనకి ఎన్నాళ్ళ నుంచో ఉన్న కఫం ఇవన్నీ పోగొట్టాలి అంటే ఈ జమ్మి ఆకు అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. జమ్మిలో అన్ని ఔషధ గుణాలు ఉంటాయి. మనలో ఉండే దగ్గు, కఫం ఉంటుంది కదా, ఆ కఫాన్ని క్లియర్ చేసిద్ది అనమాట మనకి జమ్మి అనేది. ఈ గుడి చుట్టూ ఉన్నాయి అయితే ఇలా తీయడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీకు ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట. 21 పూర్తి అవ్వలేదు. ఇది రేగి ఆకు. రేగి ఆకు తెలియని వాళ్ళు అంటూ ఉంటారా అండి? ఇది రేగి ఆకు అనమాట. దీనివల్ల జీర్ణకోశ వ్యాధులు ఒకటి, జుట్టు కూడా దీన్ని పేస్ట్ చేసి పెట్టుకుంటే జుట్టు కూడా బాగా పెరిగిద్దండి. ఇంకోటి అర్కపత్రం అంటే జిల్లేడు. జిల్లేడు వల్ల కోరింత దగ్గు అని ఎన్నాళ్ళ నుంచో దగ్గుతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి నివారించవచ్చు అనమాట. అట్లాగే చర్మానికి సంబంధించిన దద్దుర్లు, అది చిన్న చిన్న ర్యాషెస్ అన్నీ వస్తాయి కదా, వాటిని కూడా. ఇంకోటి ఇది అపమార్గ పత్రం అంటారు. ఇది ఉత్తరేణ అని మనం తెలుసండి, కానీ దీన్ని అపమార్గ పత్రం అంటారు. ఇది దంతాలకు సంబంధించి, అందుకే ఈ పుల్లతో మనం మొహం కడుక్కోమంటారు కదా, దంతాలు చెవుపోటి బాగా పనికొస్తుంది. ఇదేమో రావి ఆకు. ఇప్పుడు చెప్పానుగా రావి ఆకు గురించి, మలబద్ధకం వాంతులు నివారిస్తుందని. ఇది రావి ఆకు అనమాట. ఇంకోటి విష్ణుకాంత చెట్టు అనమాట. ఇది తక్కువ కనిపించిద్ది మనకి చాలా. ఇది విష్ణుకాంత చెట్టు. ఇంకోటి మరొక పత్రం అంటే మరవం. మరవం గురించి తెలిసిందేగా మీకు. ఇది దేవదారు వృక్షం, అడవిలో దొరికితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.